Hi friends, welcome back to the channel. నేను మీ ఉమా. సో ఈరోజు మనము iPhone 16 ఫుల్ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. సో ప్రీవియస్ వీడియోస్లో iQOO Neo 10Rని చాలా మంచి సపోర్ట్ చేశారు. సో సేమ్ అలానే ఇక మీదట వచ్చే వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి కంటెంట్ వీడియోస్ తీయడానికి నాకు సపోర్ట్ అవుతుంది. సో మీరు కూడా అలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈరోజు ఈ వీడియోలో iPhone 16 గురించి అయితే మనం తెలుసుకుందాం. iPhone 16 బాక్స్ కంటెంట్లో Type C to Type C cable and SIM ejector మాత్రమే వస్తుంది. సపరేట్గా మీరు అడాప్టర్ కానీ, సో 20 వాట్స్ ఛార్జర్ కానీ పర్చేజ్ చేసుకోవాలి. ముందుగా బటన్స్ విషయానికి వస్తే, సో మనకి లెఫ్ట్ సైడ్ టాప్లో మనకి సో ఈ బటన్ మెయిన్గా మనకి నార్మల్ మోడ్ నుంచి సైలెంట్ మోడ్కి సో క్విక్గా మనకి చేంజ్ అవ్వడానికి మాత్రమే ఈ బటన్ అనేది యూజ్ అవుతుంది. మేబీ ప్రజెంట్ అయితే ఈ బటన్ చాలా వరకు యూజ్ చేయడం లేదు. మేబీ ఫ్యూచర్లో తీసుకురాకపోవచ్చు ఈ బటన్ని. సో రైట్ సైడ్ మనకి కెమెరా కంట్రోల్ బటన్ ఉందన్నమాట. సో ఈ కెమెరాని యూజ్ చేసి మనం ఫొటోస్ క్లిక్ చేసుకోవచ్చు. సో లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మనకి వీడియోస్ అనేది కూడా రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. సో iPhone 16లో ప్రాసెసర్ విషయానికి వస్తే కనుక ప్రీవియస్ జనరేషన్లో వీళ్ళు A16 చిప్ని వాడారు. సో ప్రజెంట్ వచ్చేసి ఇది iPhone 16 నుంచి A18 చిప్ని యూజ్ చేశారనమాట. ఈ A18 chips ఎందుకు యూజ్ చేశారంటే మెయిన్గా యాపిల్ ఇంటెలిజెన్స్ వర్క్ అవడానికి A18 చిప్స్ని యూజ్ చేశారు. ఎవరైనా యాపిల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక అట్లీస్ట్ iPhone 16ని పర్చేజ్ చేసి ఉండాలి. అప్పుడైతే మీకు యాపిల్ ఇంటెలిజెన్స్ అనేది సపోర్ట్ చేస్తుంది. BGM ఆడే వాళ్ళకి చాలా బాగా వర్క్ అవుతుంది. లాగ్ అనేది అస్సలు ఉండదు. ఇది అప్ టు స్మూత్ 60 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. 60 FPS ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే, సో iPhone 16లో వీళ్ళు డిస్ప్లే వచ్చేసి 60 Hz refresh rate వరకే తీసుకొచ్చారనమాట. సో బేస్ వేరియంట్లో. కానీ గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. లాగ్ అనేది అస్సలు ఉండదు. ఫ్రేమ్ రేట్స్ అనేది ఎక్కడ డ్రాప్ అవ్వనమాట. సో చాలా బాగా వర్క్ అవుతుంది. ఆండ్రాయిడ్ మొబైల్స్లో 30,000లోనే మనకు 120 FPS and 144 FPSలోనే మనకు మంచి మొబైల్స్, గేమింగ్ మొబైల్స్ అనేసి వస్తున్నాయి. మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ఇందులో కూడా బాగానే హ్యాండిల్ చేస్తుంది అనమాట గేమింగ్ అయితే. సో గేమ్స్ ఆడే వాళ్ళకి సో డిసప్పాయింట్ అయితే అవ్వదు. బట్ ఏమంటే 60 FPS వరకే మనకు హ్యాండిల్ చేస్తుంది అనమాట. సో కెమెరా విషయానికి వస్తే 40 megapixel fusion camera, 12 megapixel ultra wide camera and front వచ్చేసి మనకి 12 మెగా పిక్సెల్ కెమెరా ఉంది. సో ప్రీవియస్ జనరేషన్స్తో పోలిస్తే iPhone 16లో ప్రజెంట్ మనకి సో కెమెరాలో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకి లైట్స్ వస్తాయి కదా, సో అవి చాలా బ్రైట్గా ఉంటాయి. సో వాటిని రిడ్యూస్ చేస్తుంది అనమాట. లైట్ రిఫ్లెక్షన్ అనేది చాలా వరకు రిడ్యూస్ చేస్తుంది అనమాట. సో ఫొటోస్ కూడా ప్రీవియస్ జనరేషన్తో పోలిస్తే ఈ జనరేషన్స్లో ఫొటోస్ చాలా క్లియర్గా ఉంటాయి. అండ్ ఇమేజ్ స్టెబిలైజేషన్ కూడా మీరు ఫోటో తీస్తుంటే కన్నా చాలా వరకు ప్రాసెసింగ్ అనేది చాలా స్మూత్గా వర్క్ అవుతుంది. సో మనకు ఆండ్రాయిడ్స్ మొబైల్స్లో ఎలా ఉంటుందంటే మనం ఫోటో తీస్తుంటే కన్నా సో అది బఫర్ అవుతుంది అనమాట. సో ఫోటో తీసుకోవడానికి ప్రాసెసింగ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఐఫోన్స్లో మనకు ఆ ప్రాసెసింగ్ అనేది చాలా స్మూత్గా వర్క్ అవుతుంది, చాలా ఫాస్ట్గా ఫొటోస్ అనేది క్లిక్ చేసుకోవచ్చు. సో మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫొటోస్ ఎలా ఉన్నాయనేసి, మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. ఫ్రంట్ కెమెరాలో ఫొటోస్ అయితే ఇలా వస్తాయి, బ్యాక్ కెమెరా నుంచి ఫొటోస్ అయితే ఇలా వస్తాయి. ఒకసారి వెరిఫై చేసుకోండి మీకు ఫొటోస్ అయితే ఎలా వస్తాయి అనేసి. నాకైతే ఫొటోస్ అయితే డీసెంట్గానే వస్తున్నాయి, మరీ ఎక్స్ట్రీమ్ అని చెప్పుకోలేము, బట్ ఫొటోస్ అయితే ఓకే. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆండ్రాయిడ్ మొబైల్స్లో మీకు ఇంకా ఎక్కువ క్లారిటీ వచ్చే మొబైల్స్ కూడా ఉన్నాయి. I mean 50,000 రేంజ్లో మీకు చాలా క్లారిటీగా వచ్చే మొబైల్స్ కూడా ఉన్నాయి. ఐఫోన్స్లో ఏమంటే చాలా న్యాచురల్గా ఉంటాయి ఫొటోస్ అయితే. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎలా ఉన్నాయి అనేసి ఫొటోస్ కూడా. వీడియోస్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతాయి అనమాట. సో ఈ ప్రైస్ రేంజ్లో సో ఆండ్రాయిడ్ మొబైల్స్లో దీన్ని కొట్టే మొబైల్ లేదనమాట. సో ఆ రేంజ్లో మీకు వీడియోస్ అనేది చాలా బాగా వర్క్ అవుతాయి. మీకు షార్ట్ ఫిల్మ్స్లో కానీ చాలా వరకు ఈ ఐఫోన్స్లో యూజ్ చేస్తుంటారు. సో నేను కూడా మ్యాక్సిమం వచ్చేసి నా దగ్గర వచ్చేసి iPhone 14 ఉంది. సో ఇందులోనే మ్యాక్సిమం నేను వీడియోస్ అనేది షార్ట్స్, లాంగ్ వీడియోస్లో కానీ సో చాలా వరకు నేను వీడియోస్ రికార్డ్ చేస్తాను. ఇది iPhone 14, ఇది iPhone 16 అనమాట. ఐఫోన్స్లో వీడియోస్ రికార్డ్ చేస్తుంటే చాలా సాటిస్ఫై అవుతారు అనమాట. సో వీడియోస్ ప్రకారం అయితే మీరు చెప్పనవసరం లేదు. సో ఐఫోన్స్ చాలా బాగా వస్తాయన్నమాట. చాలా వరకు ఐఫోన్స్ తీసుకునే వాళ్ళు మ్యాక్సిమం వీడియోస్ కోసమే తీసుకుంటా ఉంటారు అనమాట. అంటే మీ హౌస్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్లో వీడియోస్ తీసుకోవాలనుకున్నా కూడా, ఫొటోస్ తీసుకోవాలనుకున్నా కూడా చాలా వరకు ఐఫోన్స్ని తీసుకుంటా ఉంటారు అనమాట. మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి వీడియోస్ అయితే ఎలా వస్తున్నాయి అనేసి.
So iPhone 16 back camera 4K 60 FPS నుంచి వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో వాయిస్ ఓవర్ ఎలా ఉందో చెక్ చేసుకోండి అండ్ స్కిన్ టోన్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. టైం వచ్చేసి 4:50 అనమాట. బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో స్టెబిలైజేషన్ కూడా చెక్ చేసుకోండి, సరౌండింగ్ అంతా మొత్తం ఎలా ఉందనేసి. సో ఐఫోన్ ఫ్రంట్ కెమెరా నుంచి 4K 60 FPS లో నుంచి వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఒకసారి వెరిఫై చేసుకోండి వాయిస్ ఓవర్ ఎలా ఉందనేసి, స్కిన్ టోన్ ఎలా ఉందనేసి, and sky colour and back side greenery colour ఎలా ఉందనేసి, బిల్డింగ్స్ కలర్స్ మీకు ఎలా ఉన్నాయనేసి. సో మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. టైం వచ్చేసి ఈవినింగ్ 4:30.
సో నెక్స్ట్ డిస్ప్లే విషయానికి వస్తే, సో మనకు ఫ్రంట్ వచ్చేసి సిరామిక్ షీల్డ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. సో I mean so drop చేస్తే సో సమ్ ప్రొటెక్షన్ అనేది ఇస్తుందనేసి చెప్తున్నారు. బట్ ఒకసారి ఐఫోన్ కానీ మీకు కింద పడింది అనుకోండి, ఆ పార్ట్స్కి మీరు రీప్లేస్ చేయడానికి చాలా వరకు ఖర్చు అవుతుంది. సో మీరు మ్యాక్సిమం అయితే స్క్రీన్ ప్రొటెక్షన్ యూజ్ చేసుకోండి అండ్ బ్యాక్ కేస్ అనేది యూజ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది డిస్ప్లే వచ్చేసి 60 Hz refresh రేట్తో వస్తుందన్నమాట. సో ఈ ప్రైస్ కంటే ఇంకా తక్కువ ప్రైస్లోనే మనకి ఆండ్రాయిడ్ మొబైల్స్లో 120 Hz and 144 Hz refresh rate వరకు ఆండ్రాయిడ్స్ మొబైల్స్ వస్తాయన్నమాట. ఈ iPhone 16 అనేది 60 Hz refresh rate వరకే సపోర్ట్ చేస్తుంది. బేస్ వేరియంట్స్లో వీళ్ళు 60 Hz వరకే రిఫ్రెష్ రేట్ తీసుకొస్తారు అండ్ ప్రో వర్షన్స్లో వీళ్ళు 120 Hz వరకు తీసుకొస్తారు. సో బేస్ వేరియంట్లో కూడా వీళ్ళు 120 Hz refresh rate తీసుకొస్తే బెటర్ అనేసి నా చాయిస్. సో డిస్ప్లే అయితే చాలా బాగుంటుంది అనమాట. Super Dolby Vision and super refine XDR OLED HDRతో వస్తుంది. నెక్స్ట్ స్పీకర్ విషయానికి వస్తే కనుక ఇందులో స్టీరియో స్పీకర్స్ అనేది యూజ్ చేస్తారు. సౌండ్ కూడా చాలా బాగుంటుంది మనకి సో వినడానికి. నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వస్తే ప్రీవియస్ జనరేషన్ కంటే ఈ జనరేషన్లో ఓ 10% ఎక్కువ mAh battery use చేశారనేసి మనకు లీక్స్ అనేది చెప్తున్నాయి అనమాట. సో iPhone 16లో అయితే 3561 mAh బ్యాటరీని యూజ్ చేశారనేసి మనకు లీక్స్ చెప్తున్నాయి అనమాట. సో మీకు మ్యాక్సిమం అంతే ఈ మొబైల్ వన్ డే రావచ్చు. నార్మల్ యూసేజ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వన్ డే రావచ్చు. ఈవినింగ్ మీరు కంపల్సరీగా ఛార్జ్ చేసుకోవాలి. సో అండ్ ఆల్సో కొద్దిగా ఎక్కువ యూజర్స్ అయితే కనుక సో బెటర్ మీరు పవర్ బ్యాంక్ని అయితే క్యారీ చేయండి. సో ప్రైస్ విషయానికి వస్తే కనుక 8GB 128GB వేరియంట్తో 57,999తో వస్తుంది. అదే 8GB and 256GB వేరియంట్తో 66,999తో వస్తుంది. సో మీరు మ్యాక్సిమం ఐఫోన్ తీసుకోవాలనుకుంటే కనుక సేల్లోనే, అంటే ఏదైనా ఒక సేల్ వస్తే కనుక ఆ సేల్లోనే తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే మనకు ప్రైస్ డ్రాప్ అనేది చాలా వరకు ఉంటుంది. సో అప్పుడు తీసుకుంటే బెటర్. రిమైనింగ్ టైంలో మీరు అవాయిడ్ చేయండి. సో మీరు ఒకవేళ ఐఫోన్ తీసుకునేటంటే కనుక అట్లీస్ట్ 8GB 256GB variant తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఫొటోస్ కానీ మీరు దీని యొక్క సాఫ్ట్వేర్ స్టోరేజ్ కానీ మీకు ఎక్కువ తీసుకుంటుంది. సో అందుకే 256GB వేరియంట్తో మీరు తీసుకోవడం బెటర్. సో ఫైనల్గా iPhone 16 ఎవరెవరు తీసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. సో iPhone 16 అనేది ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో, I mean యూట్యూబ్లో వీడియో చేస్తుంటారు, I mean ఇన్స్టాగ్రామ్లో వీడియో చేస్తుంటారు, అండ్ మార్కెటింగ్లో, I mean బిజినెస్లో వాళ్ళు సోషల్ మీడియాలకు యూజ్ చేస్తుంటారో వాళ్ళైతే దీన్ని ఆరాంగా తీసుకోవచ్చు. ఎందుకంటే సో వీడియోస్కి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది అనమాట. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో this is the best mobile. ఈ మొబైల్ని బీట్ చేసే మొబైల్ అయితే ఏది ఉండదు సో ఐఫోన్ కంటే. అండ్ ఆల్సో మీ హౌసెస్లో చిన్న చిన్న ఫంక్షన్స్ వీడియోస్ రికార్డ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఫొటోస్ కూడా బాగానే వస్తాయి, డీసెంట్గానే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకి యూజర్ ఇంటర్ఫేస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందులో దీని షార్ట్ కట్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏమంటే ఐఫోన్ అనే బ్రాండ్ అనేది ఆ బ్రాండ్ కొరకు తీసుకుంటూ ఉంటారు అనమాట మొబైల్స్. అండ్ సెక్యూరిటీ చాలా బాగుంటుంది తీసుకుంటుంటారు అనమాట. అంటే మీరు అఫోర్డ్ చేయగలరు ఐఫోన్ని అన్నప్పుడు మాత్రమే తీసుకోండి, అంతేగాని మీ పేరెంట్స్ని మీరు బాధ పెట్టి మొబైల్ అయితే తీసుకోవద్దండి. ఎందుకంటే ఒక్కసారి ఈ మొబైల్ డ్రాప్ అయిందంటే కానీ దీని పార్ట్స్ని మీరు రిప్లేస్ చేసుకోవాలనుకుంటే కానీ ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి నేను యాపిల్ యూజర్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో అని చెక్ చేసుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. సో నా దగ్గర కూడా iPhone 14 ఉంది, iPhone 16 ఉంది. మేమేమంటే కంటెంట్ వీడియోస్ తీసుకోవడానికి అండ్ మా బేబీకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి నేను మ్యాక్సిమం అనేది ఐఫోన్ అనేది యూజ్ చేస్తుంటాను అనమాట. సో నేను మ్యాక్సిమం యూజ్ చేస్తాను కాబట్టి నేను ఐఫోన్ అనేది యూజ్ చేస్తుంటాను రీల్స్కి, కంటెంట్ కోసం అయితే. సో మీరు కూడా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో వీడియో తీసుకోవాలనుకుంటున్నారో ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ కాన్స్ విషయానికి వస్తే కనుక డిస్ప్లే 60 Hz refresh రేట్తో వస్తుంది. సో ఈ ప్రైస్ సెగ్మెంట్లో మనకి అట్లీస్ట్ 120 Hz refresh రేట్తో రావాలి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఆల్సో మనకి ఛార్జింగ్ అనేది ఎక్కువసేపు రాదు. I mean one డేలో 2 టైమ్స్ అయినా మీరు ఛార్జింగ్ చేసుకోవాలి. సో ఇంకోటి ఏమంటే ఇందులో కూలింగ్ సిస్టమ్ అనేది లేదు, ప్రొవైడ్ చేయలేదు. సో ఐఫోన్ 17లో కూలింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేసాము అంటున్నారు. సో మేబీ అది చెక్ చేయాలి. నెక్స్ట్ ఫొటోస్ కూడా పర్లేదు అని అనిపిస్తాయి అనమాట. సో నాకైతే ఫొటోస్ అయితే బాగానే వస్తున్నాయి. సో వేరే మొబైల్స్లో కంటే ఈ మొబైల్ నాకు బాగానే వస్తున్నాయి అనమాట. నాకైతే ఫొటోస్ అయితే సాటిస్ఫైడ్. ఫొటోస్ స్టెబిలైజేషన్ కానీ ఫొటోస్ ఇమేజ్ ప్రాసెసింగ్ కానీ చాలా బాగా వర్క్ అవుతాయి అనమాట. సో ఇంకోటి ఏమంటే ఐఫోన్ తీసుకుంటే కనుక 256 GB వేరియంట్తోనే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే స్టోరేజ్ అనేది మీకు సరిపోదు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎనీ మొబైల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ రూపంలో తెలియచేయండి. సో దాని గురించి నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకోండి, చాలా వరకు నేను కమెంట్స్లో రిప్లై అయితే ఇస్తున్నాను. సో మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే కనుక, సో ఈ మొబైల్ ఐఫోన్ మొబైల్సే కాదు, మీకు ఆండ్రాయిడ్ మొబైల్స్లో కానీ మీకు ఇంకా ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ గురించి ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు పింగ్ చేయండి. దానికి సంబంధించిన నేను చెక్ చేసి మీకు రిప్లై అయితే ఇస్తాను. సో ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Please subscribe our channel.